ఆపరేషన్ సింధూర్లో భాగంగా మనం చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడికి పాకిస్తాన్ ప్రతిస్పందన, పాకిస్తాన్ చేసినటువంటి ప్రకటనలు మనకి ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చాయి. ముఖ్యంగా భారత్కు చెందినటువంటి బ్రహ్మోస్ క్షిపణులు మాపై దాడి చేసి మమ్మల్ని నాశనం చేశాయని షాబాజ్ షరీఫే ప్రపంచ వేదికలపైన అజర్బైజాన్ లాంటి ప్రదేశాల్లో కూడా చెప్పడం జరిగింది. ఈ బ్రహ్మో క్షిపణల్ని అలాగే మన ఆకాశ్ లాంటి క్షిపణల్ని మన రాడార్ వ్యవస్థని అక్కడ చైనాకి చెందినటువంటి H Q nine H Q sixteen గగనతల వ్యవస్థ కూడా ఆపలేకపోయింది. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ చైనాను నమ్ముకుంటే ఇక మన పని ఇంతే అని అనుకుంటుంది. పైగా చైనా తన దగ్గర మంచి మంచి ఆయుధాలు ఉంచుకుంటూ పనికిరాని ఆయుధాలు నాలాంటి దేశానికి ఇస్తుందని పాకిస్తాన్ భావిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే చైనా పాకిస్తాన్ రెండు చిరకాల స్నేహితులుగా ఉన్నాయి. కానీ అసలైనటువంటి ఆయుధాలు పాకిస్తాన్కి ఇవ్వడం లేదన్నది ఇప్పుడు ఆ పాకిస్తాన్ యొక్క అభియోగం. అంతేకాకుండా చైనా దగ్గర కొనేంత కెపాసిటీ లేదు పాకిస్తాన్కి. అందుకు స్నేహాన్ని వదులుకోలేక ఆ పనికిరాని ఏవైతే ఉన్నాయో పనిముట్లు వాటినేమొచ్చేసి యాభై శాతం రాయితీతో ఇస్తున్నాయి. దాన్ని కూడా చైనా ప్రజలు ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో మనం చైనాను నమ్ముకునే కంటే గత మూడు సంవత్సరాలుగా అతిపెద్ద సామ్రాజ్యమైనటువంటి రష్యాతో యుద్ధం చేస్తున్నటువంటి ఉక్రెయిన్ ఎక్కడైతే కొంటుందో అక్కడే మనము కొందాము. అది ఎక్కడ కొంటుంది? జర్మనీలో కొంటుంది. జర్మనీలో ఎక్కడ కొంటుంది? ఐరిస్ టి ఎస్ఎల్ఎం అనే సంస్థ దగ్గర కొంటుంది. మనం కూడా ఐరిస్ టి ఎస్ఎల్ఎం సంస్థ దగ్గరే కొందామని ఇప్పుడు పాకిస్తాన్ అయితే పావులు కదుపుతోంది. కానీ ఇప్పుడు ఐరిస్ టిఎస్ఎల్ఎం దగ్గర ఉన్నటువంటి మరొక భాగస్వామి సంస్థ ఇప్పుడు మన దగ్గర కొన్ని పనులు చేస్తుంది. అదేంటంటే మనం డెబ్బై వేల కోట్ల రూపాయలతో మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేస్తున్నటువంటి ఆరు జలాంతర్గాముల్ని తయారు చేస్తున్నాం కదా, దానికి వాళ్ళు ఒక వ్యవస్థను అయితే ఇస్తున్నారు. ఏ వ్యవస్థ అంటే అది interactive defence and attack systems ఈ సరఫరా చేస్తాను ఈ సంస్థ. దేనికి? ఐరిస్ టిఎస్ఎల్ఎంలో భాగస్వామిగా ఉన్నటువంటి థైసెన్ క్రప్ మెరైన్ సిస్టమ్ అనే సంస్థ. ఈ సంస్థ ఇప్పుడు ఐరిస్ టిఎస్ఎల్ఎంతో భాగస్వామిగా ఉంది. సో ఇప్పుడు ఇలాంటి సమయంలో పాకిస్తాన్తో ఇవి ఒప్పందం కుదుర్చుకుంటాయంటే అది కూడా లేదు. ఎందుకు కుదుర్చుకోవు అంటే ఖచ్చితంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు అలాంటివి. అక్కడ ఇప్పుడు డిఫెన్స్కి ఇంత ఖర్చు పెట్టడం అవసరమా, మన ఆర్థిక పరిస్థితులు ఎలాగున్నాయని పాకిస్తాన్లో ప్రజలు కూడా తిడుతున్నారు. దీంతో పాటు ఇప్పుడు చైనాని కాదని జర్మనీ వైపు వెళ్తే చైనా తన యొక్క సహాయాన్ని ఆపేస్తుంది. కేవలం యుద్ధ పరిస్థితుల్లోనే కాదు, మామూలు పరిస్థితుల్లో కూడా ముష్టేస్తుంటుంది చైనా. ఆ ముష్టి రాకపోతే పరిస్థితి ఏంటి? కాబట్టి ఇవన్నీ ఆలోచించి పాకిస్తాన్ అటు జర్మనీ వైపు వెళ్ళలేకపోతుంది, ఇటు చైనా నమ్ముకోలేనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది.